పిల్లలు తాటాకులతో పిల్లలగా వించి పెండ్లి పేరంటంబుల్ కొల్లలుగ జేయవారల తల్లులుగని సత్యమనుచు తలచేరామదిని నిన్ను నీవిట్లు తలచారామదిని. కల్లా సంసారముగని మానవులు సంతాసిల్లాగా గురు మంత్ర సిద్ధులు నిజమని తలచేరామదిని నిన్ను నీవిట్లు తలచారామదిని.
జై నిజ గురుభ్యో నమః. జై అనుభవానందాయ నమః. కృష్ణ ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం ఆరవదైన ఎరుకను విడిపించుట అనే ప్రకరణాన్ని నేటి నుండి ప్రారంభించుకుంటూ ఉన్నాం. 22 కందార్థములు కలిగినటువంటిది ఎరుకను విడిపించుట అనేటువంటిది మనకు పెద్దలు అందజేసి ఉన్నారు. గురు శిష్య అన్యోన్య దర్శనంలో గురువుగారు శిష్యునికి అభయప్రదానం చేశారు. మొదల జలము నెరిగించెదా విదితముగా లేని ఎరుక వివరింతు పయిన్ తుదనెరుకను విడిపించెదా అని. శిష్యుడు అడిగినటువంటిది గురువర పరిపూర్ణంబన ఎరుకన నవి రెండు ఎట్లు అంటే ఎరుక లక్షణాన్ని అడిగాడు, ఎరుకోద్భవము అడిగాడు, ఎరుకను విడుచుట ఎలా అడిగాడు. ఆ ఎరుకను విడిచే విధానాన్నే మనకు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 22 కందార్థముల ద్వారా తెలియజేయబోతున్నారు. మనం ఎరుక లక్షణాన్ని 20 కందార్థాల ద్వారా అందుకున్నాం. అదేవిధంగా ఈ లేని ఎరుక ఉత్పత్తి ఎలాంటిదో అది 19 కందార్థాల ద్వారా అందుకున్నాం. ఇప్పుడు ఎరుకని విడిపించుకోబోతున్నాం. ఇది అత్యంత కీలకమైనటువంటిది. గురువు దగ్గరకు చేరి గురువుకు దేహార్థ ప్రాణములు అర్పించి గురు శుశ్రూష సిద్ధులైనటువంటి వారికి సాధ్యమయ్యేటువంటిది ఇది. సమర్థులైనటువంటి గురువుని చేరి యథార్థమైనటువంటి పరిపూర్ణ బోధ నెరింగిన వారికి మాత్రమే సాధ్యమయ్యేటువంటిది. ఏం చెప్తున్నారంటే గురుదేవులు, నాయనా శిష్య, పిల్లలు తాచాకులతో పిల్లలు గావించి పెండ్లి పేరంటంబుల్ కొల్లలుగా జేయవారల తల్లులు గని సత్యమనుచు దలచేరమదిని నేను నీ విట్లు దలుచారామదిని అంటున్నారు. నీవు ఎలా తలచాలనో, ఎలా ఉండాలనో, ఎలా అశరీరిగా దేహ పతనం వరకు మనవలెనో ఆ విషయాన్ని సుస్పష్టంగా అందజేస్తున్నారు చక్కని ఉపమానం ద్వారా. ఎలా అంటే, పిల్లలు తాట్యాకులతో పిల్లలు గావించి పెండ్లి పేరంటంబులు. భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారి కాలంలో చిన్నపిల్లలు ఆటల విధానం బొమ్మరిల్లులు, అదేవిధంగా నాటి కాలంలో దొరికేటువంటి బొమ్మలతో ఈ పెళ్ళిళ్ళు పేరంటములు జరుపుకున్నట్లుగా వారు ఆడుకునేటువంటి వారు. నేటి కాలంలో ఎవరు తాటాకు బొమ్మలతో కానీ కొండపల్లి బొమ్మలతో కానీ వాటితో ఆడటం లేదు. ఆ కొయ్య బొమ్మలు పోయాయి. అవి ఎక్కడో మనం కొన్ని గృహాల్లో చూసుకుంటూ ఉంటాం ఆ అల్మారాలలో. నేడంతా సాంకేతికంగా ముందుకు వెళ్ళిపోయాం కాబట్టి ఈ సెల్ ఫోన్స్ ఇవే పిల్లలకి ఆట వస్తువులు అయిపోయాయి. అంతెందుకు, జో అచ్యుతానంద జోజో ముకుంద కానీ ఇక పిల్లలను లాలించే విధానంలో తల్లుల్లో కూడా చాలా మార్పులు వచ్చాయి. చిన్నపిల్లలకి భోజనం వారికి పెట్టేటప్పుడు ఒకప్పుడు చందమామను చూపించు, లేకపోతే ప్రకృతిలోని దృశ్యాలు, పక్షులు వాటిని చూపించి ఆహారాన్ని అందించేవారు పిల్లలకు. అంటే వారు తినేందుకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పించేవారు. ఈరోజు సెల్ ఫోన్లను చూపించి, ఆ బొమ్మలను చూపించి వాటి ద్వారా పిల్లల్ని సముదాయిస్తున్నారు. సరైనటువంటి విషయం కాదు ఇది. అప్రస్తుతమైనప్పటికీ కూడా ఎందుకో చెప్పాలి అనిపించింది. నాయనా శిష్య, పిల్లలు తాటాకులతో వారు గావించేటువంటి పెండ్లి పేరంటారు. వాటిని గమనిస్తూ ఉంటారు తల్లులు. కొండకచో వారు కూడా వాటిలో మమేకమవుతూ ఉంటారు.
అవి చాలా విస్తృతంగా చేస్తూ ఉంటారు. కొల్లలుగా చేయ వాటిని జరుపుతూ ఉంటారు. వాళ్ళు కోకొల్లలుగా జరుపుతూ ఉంటారు. వారల తల్లులు గని సత్యమనుచు దలచేరా. వారు ఆడే ఆటలు ఆ తల్లులకు సత్యమా? వారు వాటిలో ఉన్నంత మాత్రమున, వాటిని చూసినంత మాత్రమున, వాటితో మమేకమైనంత మాత్రమున ఆ తల్లులకు అవి వాస్తవం కాదు నాయన, కాదు కదా. అలానే తద్విధానంగానే నేను ఈ విధంగా తలుచుకో, ఏ విధంగా తలుచుకోవాలో చెప్తున్నారు. ఆ ఆటలు, పిల్లల ఆటలు చూసినటువంటి తల్లులు వాటితో పాటు వారితో పాటు కలిసి ఉన్నప్పటికీ కూడా కళ్ళ సంసారము గని మానవులు సంతసిల్లాగా. ఆ పిల్లలు ఎలాంటి వారు? ఈ కళ్ళ సంసారం ఏమిటి? ఈ అబద్ధమైనటువంటి జగన్నాటకము ఏదైతే ఉన్నదో, ఈ దేహి దేహముల యొక్క ఇంద్రియ సంసారం ఏదైతే ఉన్నదో దానిని చూసి మానవులు సంతసిల్లుతూ ఉంటారు. అంటే ఏ మానవులు? ఈ పరిపూర్ణ బోధ నెరుగునటువంటి మానవులు. ఏదైతే స్థిరమైనదో యథార్థమైన దానిని అందుకోలేని మానవులు వారు సంతసిస్తూ ఉంటారు. దేన్ని చూసి? ఈ జగత్తు, అబద్ధమైనటువంటి ఈ జగత్తు ఏదైతే ఉన్నదో, ఈ తోపింపబడినటువంటి దేహి దేహములు ఏవైతే ఉన్నవో, వాటితో జరిగేటువంటి చేష్టలు ఏవైతే ఉన్నవో అవి భౌతికమైనటువంటివి కానీ, దృశ్య రూపమైనటువంటివి కానీ, అంతరంగా ఉండబడేటువంటివి కానీ, అవన్నీ నిజమనేటువంటి భావనతో ఉంటారు. కానీ గురుమంత్ర సిద్ధులు నిజమాని తలచేరా? ఆరూఢాతీత స్థితి పొందినటువంటి నిజగురు దేవులు, గురుమంత్ర ప్రతాపమును ఎరిగినటువంటి వారు, త్రిమంత్ర గోప్యమును దర్శించినటువంటి వారు, తొలి మంత్రమును రెండవ మంత్రమును మూడవ మంత్రముతో సారూప్యము చెందించినటువంటి వారు నిజమని తలుస్తారా ఈ అబద్ధపు జగత్తును? తలచరు. ఇది కలలో దోచిన రూపము లాంటిదే అని తలచి దానిని విడచి ఉంటారు. ఇది నాయన ఎరుకను విడిచేటువంటి విధానం. ఎలా పిల్లల యొక్క ఆటలు తల్లులకు వాస్తవములు కాదో తద్విధానంగానే నిజాన్ని తెలియనటువంటి తెలివే గొప్పది అనేటువంటి భ్రాంతిలో ఉండబడేటువంటి మానవులు ఆడే జగన్నాటకము ఏదైతే ఉన్నదో అది నిజ గురువులు దానిని నిజమని తలచరు. ఆ తల్లులు ఎలా పిల్లలాటలు నిజము కాదని భావిస్తారో ఇక్కడ గురుమంత్ర సిద్ధులైనటువంటి వారు కూడా ఈ కళ్ళ సంసారాన్ని నిజమని భావించరు అని మనకు చక్కగా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు 84వ కందార్థం ద్వారా. జై గురుదేవా.